ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారుల ఎంపికలు పారదర్శకంగా ఉండాలని నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట శాసనసభ్యులు డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ అన్నారు. హైదరాబాద్ నుండి ఆయన నియోజకవర్గ నాయకులు, అధికారులు, కార్యకర్తలతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లు లభిస్తుందని వెల్లడించారు. అలాగే అర్హులైన ప్రతి కుటుంబానికి కూడా రేషన్ కార్డు ఇస్తామని ఈ సందర్భంగా ఆయన వెల్లడించారు. కార్యక్రమంలో స్థానిక అధికారులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనం ఈ 400 ఉన్న బూత్కు మాత్రం 6 ఇండ్లు 7 ఇండ్లే రాయండి. ఇది ఎందుకు చెప్తుందంటే మనకున్న ఇండ్లు ఇప్పుడు 4000 3100 ఇండ్లు ఉన్నాయి. ఇదొకటి. రెండవది ఇందిరమ్మ కమిటీలు. మనం గతంలో 5 మంది వేసినాం. వాళ్ళు ఎవరు కూడా మన దాంట్లో పని అంటే ఎమ్మడి తిరగ దాంట్లో కొంతమంది కొంతమంది తిరగలేరు. ఇప్పుడు ఏంటంటే మనకు వచ్చిన గైడ్ లైన్స్ ఏంటంటే ప్రతి ఊర్లో ఒక కమిటీ ఏర్పాటు చేయాలి, ఎక్కడోళ్ళు అక్కడే. ఈ కమిటీలో కులానికి ఒకరు ఉండాలి. 10 కులాలంటే 10 మంది, 8 కులాలంటే 8 మంది, కులానికి ఒకరిద్దరు చొప్పున అందరూ కూడా కమిటీలు ఏర్పాటు చేసి ఆ కమిటీ ద్వారానే ఇల్లు రాయాలి. దయచేసి అందరు వినండి, ఆ కమిటీ ద్వారానే ఇల్లు రాయాలి. ఈ ఇల్లు కూడా అన్ని కులాలకు రాయాలి. కొన్ని కులాలకు ఎక్కువ, కొన్ని కులాలకు తక్కువ. ఎస్సీ ఎస్టీలకు ఎక్కువ, బీసీలకు కొంచెం తక్కువ, ఓసీలకు ఇంకా తక్కువ, మైనార్టీ కూడా కొంత ఎంతమంది ఉంటే అంతమంది దాంట్లో ఇవ్వండి అందరికీ.